మరిపెడ న్యూస్కు స్వాగతం.
ప్రారంభిస్తున్నాము. వేదిక మీద ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి మరియు మత పెద్దలకు, ఇక్కడికి వచ్చినటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 31వ తారీఖు నాడు రంజాన్ పండుగ ఉంది. దానికంటే ముందు ప్రభుత్వం వారు ఇచ్చేటువంటి విందు ఈరోజు ఇక్కడ జరుగుతుంది. రేపు మహబూబాబాద్లో జరుగుతుంది. తర్వాత ముఖ్యంగా ఏంటంటే, మన సీఎం గారు మన ముస్లిం సోదరులను ఉద్దేశించి ఈ పండుగ ఘనంగా జరుపుకోవడానికి కోసమని మనకు మరిపెడకు 2 లక్షల రూపాయలు కేటాయించారు డోర్నకల్ ఎమ్మెల్యే పరిధిలో, మరియు మహబూబాబాద్ ఎమ్మెల్యే పరిధిలో 3 లక్షలు కేటాయించారు. అంటే మన జిల్లాకు మొత్తం 5 లక్షలు కేటాయించారు ఇఫ్తార్ విందు కోసమని. మీ అందరినీ సంతోషంగా పలకరించడం కోసమే ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది. మీ అందరినీ ఈ విధంగా చూస్తూ ఉంటే కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ శాఖ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే, మన ఎమ్మెల్యే గారు కూడా రావడానికి చాలా ప్రయత్నం చేశారు, కానీ అసెంబ్లీ ఉండడం వల్ల వారికి వీలు పడలేదు. అందువల్ల మీరు ప్రజలందరూ కూడా వారిని అన్యథా భావించవద్దని నేను కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. నమస్తే.
इफ्तार कर चुके हैं तो आहिस्ता आहिस्ता नीचे चलिए, नमाज मस्जिद में होगी। इफ्तार कर चुके हैं तो आहिस्ता आहिस्ता नीचे चलिए।